chandranna bheema, దాదాపు చంద్రన్న బీమా కింద మనందరికీ తెలుసు, ఎవరు చనిపోయినా మనిషి చనిపోతే వాళ్ళ దగ్గరకు వచ్చి ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు మట్టి ఖర్చుల కోసం డబ్బులు ఇచ్చేవాళ్ళు. కానీ ఇవాళ కుటుంబంలో కుటుంబంలో మన ఆప్తున్నో కుటుంబం వాళ్ళ మీద ఆధారపడి ఉంటే వాళ్ళని ఇవాళ పలకరించే వాళ్ళు లేడు, ఆర్థిక సహాయం చేసే పరిస్థితి లేదు ప్రభుత్వం వచ్చిన తర్వాత. చంద్రన్న బీమా కింద మనం దాదాపు ఒక వెయ్యి మూడు వందల ఇరవై తొమ్మిది మందికి పద్నాలుగు పాయింట్ ఆరు మూడు కోట్లతో మనం వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే నలభై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళకి రెండు లక్షలు ఇచ్చేవాళ్ళు, యాక్సిడెంటల్గా చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు. చంద్రన్న బీమా ప్రవేశపెట్టినప్పుడు నాకు బాగా గుర్తు, వేజెండ్ల గ్రామంలో ఒక వ్యక్తి బావిలో పడితే బహదూర్ అనే ఆయన, ఇంకో కుర్రాడు ముస్లింలు ఇద్దరు, ఒకతను పడితే ఆయన బావిలో దిగటం అలవాటు బహదూర్ అనే అతను, అతను కూడా దిగాడు. కానీ పడిన అతను చనిపోయాడు, దిగి కాపాడదాం అనుకునేవాళ్ళు చనిపోయారు. వాళ్ళిద్దరికీ ఆ రోజు ఈ నియోజకవర్గంలో చంద్రన్న బీమా ద్వారా ఈ పథకం ప్రారంభంలో మొదటి చెక్కులు ఇచ్చింది వాళ్ళకే, ఇద్దరికి, రెండు కుటుంబాలకి రెండు ఐదు లక్షలు చొప్పున. వాళ్ళు ఎవరన్నా యాక్సిడెంటల్గా చనిపోతే ఒక్క రూపాయి ఇచ్చే పరిస్థితి ప్రభుత్వంలో లేదు. దానిలో మళ్ళీ చెప్తారు కుటుంబంలో ఒక వ్యక్తికే, అంటే వీళ్ళ కోసం మనుషులు చనిపోవాలనే పరిస్థితి ఉంది. ఆ రోజు అలా కాదు, కుటుంబంలో అందరికీ వర్తింపజేసేది, ఎవరు చనిపోతే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. నలభై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి రెండు లక్షలు ఇచ్చేవాళ్ళు. యాక్సిడెంటల్గా చనిపోతే ఎక్కడైనా చనిపోనియండి, ఎక్కడైనా వేరే ఊరెళ్ళి చనిపోయినా కూడా అన్నీ తీసుకొచ్చి ఇక్కడ అప్లై చేస్తే వాళ్ళకి ఆర్థిక సహాయం అందించిన నేపథ్యం ఉంది. ఆ విధంగా ఒక వెయ్యి మూడు వందల ఇరవై తొమ్మిది కుటుంబాలకి దాదాపు పదిహేను కోట్ల రూపాయలతో మనం ఆ కుటుంబాలని ఆదుకున్న పరిస్థితి అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.